వన్ అండ్ హాఫ్ మంత్స్ నుంచి మన కంటిన్యూస్ గా ఇన్పుట్స్ వస్తున్నాయి దట్ ఛత్తీస్గఢ్లో పోలీస్ యాక్షన్స్ గా జరుగుతున్నాయి దానివల్ల కొంతమంది మావోయిస్ట్ మన ఆంధ్ర వైపు రావడానికి చూస్తున్నారు సో మేము గా లాస్ట్ వన్ అండ్ హాఫ్ మంత్స్ నుంచి వాచ్ పెట్టి మూమెంట్స్ అబ్జర్వ్ చేస్తున్నాము కొంతమంది సిటీలో షెల్టర్ తీసుకోవడానికి ప్రయత్నం చేశారు కొంతమంది అడవిలో గా మూమెంట్ ప్రయత్నం చేయడానికి చూశారు లాస్ట్ వన్ టూ డేస్ నుంచి ఒక స్పెసిఫిక్ ఇంటెలిజెన్స్ డెవలప్ అవుతే ఆపరేషన్ లాంచ్ చేస్తే ఈరోజు మార్నింగ్ అరౌండ్ సిక్స్ థర్టీ సెవెన్ మధ్యలో మరేడు మల్లి నార్త్ సైడ్ లో ఎదురు కాల్పులు జరిగింది దానిలో సిక్స్ మావోయిస్ట్ డే తైంది ఇప్పటి వరకు వచ్చిన ఐడెంటిఫికేషన్ ప్రకారం సెంట్రల్ కమిటీ మెంబర్ ఫస్ట్ బటాలియన్ కమాండెంట్ మాడిమి హిడమ ఒకరు అలాగా ఆయన భార్య రాజే ప్లస్ ఆయనతో పాటు నాలుగురు మంది చనిపోయారు కొంతమంది పారిపోయారు ఇప్పటి వరకు వచ్చిన సమాచారం ప్రకారం థర్టీ వన్ మెంబర్స్ మావోయిస్ట్ అరెస్ట్ చేయడం జరిగింది ఈ రోజు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఆ కన్సర్న్ జిల్లాలో ఎస్పీ డీటెయిల్స్ ఇస్తారు దానిలో థర్టీ వన్ మెంబర్స్ లో మోటామోటి బ్రేక్అప్ ఏమి అంటే నైన్ మెంబర్స్ మన సెంట్రల్ కమిటీ మెంబర్ దేవ్జీ ఆయన సెక్యూరిటీ టీం వాళ్ళు ఉన్నారు ఇప్పటి వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మిగతా దాదాపు అందరూ ఆ ఫస్ట్ బటాలియన్ నుంచి ఆ హిడిమాతో పాటు వచ్చే వాళ్ళు ఉన్నారు So it is just now they have been arrested. In the encounter law, total recovery is AK 47 2, pistol 1, revolver 1, single bore weapon 1, electronic detonators 15 bundles 25 each, non electrical detonators 150 numbers, electrical wire bundle 1, male female clip set 2, alaga tape 1, camera flash 1, cutting blade 1, fuse wire 25 meters.